హలో, నమస్కారము. నేను డాక్టర్ కిరణ్ శేఖర్. నేను chief consultant IVF and test tube baby, Kiran infertility hospital ఇక్కడ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. అర్లియర్ కూడా నేను వీడియోస్ తయారు చేసి మీతో ఎప్పటికీ సంపర్కంలో ఉన్నాను. ఇంకా ఇవి అన్నీ educational videos, patient general knowledge కోసం, ఇంకా వాళ్ళకి ఏమేం సూచనలు ఉన్నాయి, వాళ్ళకి ఏమేం సిమ్టమ్స్ వస్తున్నాయి, దాని గురించి వాళ్ళు మళ్ళీ సలహా తీసుకోవాలి అని దానికోసం ఉన్నాయి. ఇప్పుడు మా సెంటర్లో ఖైరతాబాద్లో ఇక్కడ మేము test tube baby technology last 30 years నుంచి యూస్ చేస్తున్నాము. ఇంకా వేరే అన్ని టెక్నాలజీస్ కూడా, ఇంకా వేరే పద్ధతులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఎక్కడ మీకు మందుల ద్వారా మంచిగా pregnancy వస్తుంది, అట్లాంటివి కూడా ఉన్నాయి. లాప్రోస్కోపీ అండ్ హిస్ట్రోస్కోపీ టెక్నిక్స్ వేరు. ఒక చిన్న చిన్న హోల్స్ ద్వారా మేము అబ్డామన్లోకి పోయి ఒక దూర్బీన్తో మొత్తం తీసేసి దాంట్లో కూడా ట్రీట్మెంట్ చేస్తాము. ఓవరీస్కు ఏదైనా పాలిసిస్టిక్ ఓవరీ ఉంటే దానికి సరిగా చేస్తాము. ఇంకా ఏదైనా ట్యూబల్ బ్లాక్ ఉంటే కూడా దానికి కొన్నిసార్లు రిలీజ్ చేయవచ్చు. ఇవాళ నా మెయిన్ ఏముండే అంటే మీకు పీసీఓడి గురించి చెప్పాలి అని ఉండే. పీసీఓడి కండిషన్ ఇప్పుడు చాలా పర్సంటేజ్ ఇంక్రీజ్ అయిపోతుంది. రీసెంట్ ఇయర్స్లో చూస్తే చాలా ఇంక్రీజ్ అయిపోతుంది. అందుకోసం ఇది ఇంపార్టెంట్ అయిపోయింది. మేము అండర్ గ్రాడ్యుయేట్స్ ఉన్నప్పుడు, మెడిసిన్ చదువుకున్నప్పుడు ఈ పీసీఓడి కండిషన్ చాలా రేర్గా ఉండే. ఒక 100 గర్ల్స్లో అట్లా ఒక పాప లేకపోతే ఒక గర్ల్కి, ఒక లేడీకి ఈ కండిషన్ ఉండే. కానీ ఇప్పుడు చూస్తే 20 to 30% of the girls may be having a mild PCOD. And ఈ కారణం ఏముంది అంటే దీంట్లో హార్మోనల్ చేంజెస్ ఇంకా ఎండోక్రైనల్ చేంజెస్ వస్తాయి. మెనార్కీ వచ్చినప్పుడు ఆ పాప పెద్ద మనిషి అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే రాంగ్ టైప్ ఆఫ్ హార్మోన్స్, ఒకవేళ స్టీరాయిడ్ హార్మోన్స్ ఇంక్రీజ్ అవటం, అడ్రినల్ హార్మోన్స్ ఎక్కువ అయిపోయినాయి. ఇంకా మేల్ హార్మోన్, ఫీమేల్లో కూడా మేల్ హార్మోన్స్ ఉంటాయి, టెస్టోస్టెరాన్, ఆండ్రోస్టెరాన్ అని చెప్తాము. ఈ లెవెల్స్ ఎక్కువ అయిపోతాయి. ఎక్కువ అయిపోతే ఏమవుతుంది అంటే ఓవ్యులేషన్ కాదు ఈ గర్ల్స్కి, వాళ్ళకి పీరియడ్స్ సరిగా రావు, ఓవ్యులేషన్ కాదు. ఇంకా వాళ్ళ పీరియడ్స్ 3-4 మంత్స్లో ఒకసారి అట్లా వస్తున్నాయి. ఇంకా ఆ పీరియడ్స్ గురించి కూడా వాళ్ళు ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, అప్పుడే వస్తాయి. స్లోలీ వాళ్ళకి వేరే బాడీ చేంజెస్ కూడా వస్తాయి. వాళ్ళ వెయిట్ ఎక్కువ అయిపోతుంది, ఫేస్ మీద హెయిర్ అట్లా వచ్చేస్తాయి, ఇంకా ఫేస్ మీద యాక్ని, ఇది పింపుల్స్ గిట్లా ఎక్కువ అవటం, ఇంకా ఫాల్ ఆఫ్ హెయిర్ కూడా అవుతుంది. ఇవన్నీ నెక్ మీద బ్లాక్ కలర్ డిస్కలరేషన్ అవుతుంది. ఇవన్నీ చేంజెస్ పీసీఓడికి సూచనలు ఉన్నాయి.
ఇప్పుడు పీసీఓడి ఎక్కువ అయిపోయింది అని అది కూడా ఒక ఇన్ఫర్టిలిటీకి కారణం అయిపోయింది. పెళ్ళి అయినాక కూడా వాళ్ళకి 1 or 2-3 years అట్లా వేరే వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు, వాళ్ళకి అది అయితలేదు. ఎందుకంటే వాళ్ళు ఓవ్యులేషన్ అంటే గుడ్డు తయారైపోయి మళ్ళీ అది రప్చర్ అయిపోవటం అది అయితేనే లేదు. ప్రతి నెల ఆ ఛాన్స్ వాళ్ళకి రాతనే లేదు. అందుకోసమే వాళ్ళు మా దగ్గరికి వస్తారు. వాళ్ళు చెప్తారు, మాకు పెళ్ళి అయిపోయి ఇప్పుడు 3-4 ఇయర్స్ అయిపోయినాయి, పీరియడ్స్ సరిగా లేవు, మాకు ఓవ్యులేషన్ సరిగా అయితలేదు, నాకు వెయిట్ ఎక్కువ అయిపోతుంది. ఇట్లాంటివన్నీ సూచనలు ఏమో పీసీఓడి అని కండిషన్, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్కి పాయింట్ చేస్తాయి. పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్లో కొన్ని క్రైటీరియా ఉంటాయి. అవన్నీ పేషెంట్లో కనిపిస్తే మేము వాళ్ళకి చెప్తాము. ఆ క్రైటీరియా ఏముంది అంటే ఇన్ఫర్టిలిటీ ఉండాలి, ఇంకా పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండాలి, ఇంకా అల్ట్రాసౌండ్లో సోనోగ్రఫీ ఎప్పుడు చేసినాము పేషెంట్కి అప్పుడు ఓవరీలో చాలా ఇట్లా చిన్న చిన్న సిస్ట్ లాగా అయిపోతాయి. యూజువల్గా మేము ఓవరీకి చూస్తే దాంట్లో 10 to 15 eggs కనిపిస్తాయి. ఆ normal egg count less than 4-5 eggs ఉంటే అది చాలా low sperm count. More than 30 eggs or 25 eggs కనిపిస్తే అప్పుడు దానికి పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటాము. ఇంకా ఈ ఎగ్స్ ఎప్పటికీ మెచ్యూరే అవటం లేవు. ఒక ప్రతి నెలకి ఒక ఎగ్ పెద్దగా అవుతుంది, మళ్ళీ రప్చర్ అయిపోయి దాంతో pregnancy వస్తుంది. లేకపోతే pregnancy రాలేదు అంటే పీరియడ్స్ వచ్చేస్తాయి. కానీ వీళ్ళకి ఆ మంత్లీ సైకిల్ అసలు అయితేనే లేదు. అందుకోసమే వీళ్ళు అంత హార్మోనల్ డిస్టర్బెన్స్ అయిపోయింది. పీసీఓడి కండిషన్కి పేషెంట్ మన దగ్గర వచ్చినప్పుడు దానికి మనం లైట్గా తీసుకోకూడదు. దానికి పేషెంట్కి అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేయాలి, వాళ్ళకి సోనోగ్రఫీ చేసేసి కన్ఫర్మ్ చేయాలి. ఇంకా ఒక హార్మోన్ లెవెల్ ఉంది, anti Mullerian hormone AMH level. ఈ ఏఎంహెచ్ లెవెల్ చాలా ఎక్కువ పెరిగిపోతుంది ఈ పేషెంట్స్కి. మామూలుగా నార్మల్ లెవెల్ 5 నానోగ్రామ్స్ ఉంటే వీళ్ళకి 10 to 15, 13, 20 అట్లా కూడా కావచ్చు. ఇవన్నీ చూపిస్తాయి. ప్రిమెచ్యూర్ ఎగ్స్ చాలా ఉన్నాయి కానీ ఈ ఎగ్స్ డెవలప్ అవుతలేవు. ఈ పీసీఓడి కండిషన్కి మనం 3-4 మెథడ్స్ ద్వారా ట్రీట్ చేయవచ్చు. First method is lifestyle changes. Lifestyle changes అంటే వాళ్ళకి మొత్తం కౌన్సిలింగ్ అవుతుంది. ఒక 2 to 3 days when they come first to the hospital, వాళ్ళకి కౌన్సిలర్స్ ఇంకా డాక్టర్స్, డైటీషియన్స్, ఎండోక్రైనాలజీ డాక్టర్స్ వాళ్ళందరూ కూర్చొని ఆ పేషెంట్తో ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీ కారణం ఇప్పుడు లావు అవుతుంది, మీకు పిల్లలు లేకుండా దానికి కారణం మీ పీసీఓడి ఉంది, దానికోసం మీరు at least 10% of your body weight అయినా తగ్గించాలి. ఒకవేళ మీ వెయిట్ 80 kg ఉంది, మీ బేజల్ అంటే మీ బిఎంఐ ఎక్కువ అయిపోయింది, 25 కింద ఎక్కువ అయిపోయింది, అప్పుడు మీరు అట్లీస్ట్ 8 to 10% of me body weight తక్కువ చేయాలి. 80 kg ఉంటే మీరు 8 kgs తక్కువ చేయాలి. 100 kgs ఉంటే మీరు 10 kgs అయినా కనీసం తక్కువ చేయాలి. అది కూడా తక్కువ వెయిట్ లాసే. యాక్చువల్లీ సీయింగ్ ఐడియల్ వెయిట్కి వాళ్ళు వచ్చేసేయాలి. ఏం వెయిట్ వాళ్ళకి హైట్ వెయిట్ ప్రకారం ఉండాలి, ఆ వెయిట్కి వాళ్ళు వచ్చేసేయాలి. ఒకవేళ వాళ్ళు ఆ వెయిట్కి వస్తలేరు అంటే స్టిల్ the pathology will అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. First change would be exercise చేయాలి. రోజుకి డైలీ ఎక్సర్సైజ్ రొటీన్ ఉండాలి. డయట్ చేంజెస్ ఉండాలి. డయట్లో షుగర్ వస్తువులు, ఇంకా కార్బోహైడ్రేట్స్, రైస్, వీటు ఇవన్నీ తక్కువ చేస్తాము. ఇంకా ప్రోటీన్ క్వాంటిటీ ఇంక్రీజ్ చేస్తాము. ఎగ్స్ ఇట్లాంటి వస్తువులు, చికెన్ ఇంక్రీజ్ చేసేసి చాలా వెజిటేబుల్స్ ఇంకా ఫ్రూట్స్ యాడ్ చేసేసి వాళ్ళకి మొత్తం ఒక డయట్ మీద తీసుకువస్తాము. ఇంకా వాళ్ళ వెయిట్కి తక్కువ చేపిస్తాము. అది చాలా చాలా ముఖ్యం ఉంది. ఇంకా వాళ్ళకి హార్మోనల్ ట్యాబ్లెట్స్ కొన్నిసార్లు ఇస్తాం పీరియడ్స్ సరిగా చేస్తానికి. ఓవ్యులేషన్ ఇండక్షన్కి కూడా ట్యాబ్లెట్స్ ఉంటాయి. ప్రతి నెల ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చేస్తే దాంతో వాళ్ళకి గుడ్డు తయారు చేయవచ్చు. ఈ ట్యాబ్లెట్తో ఒక 10 to 20% పేషెంట్స్కి లాభం అయిపోయి వెంటనే వాళ్ళ పీరియడ్స్ సరిగా అయిపోతాయి. ఇంకా వాళ్ళకి pregnancy కూడా వచ్చేస్తాయి. 20-30% పేషెంట్ ఇట్లా ట్రీట్ అయిపోయిన తర్వాత మిగతా పేషెంట్ కోసం ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం పోవాల్సి వస్తుంది. ఒకవేళ వాళ్ళకి ఫెయిలియర్ అయిపోయింది ఈ ట్యాబ్లెట్స్ వల్ల, ఇంకా వాళ్ళకి ఏం రిజల్ట్ రాలేదు, pregnancy రాలేదు అంటే వాళ్ళకి లాప్రోస్కోపీ అని ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ లాప్రోస్కోపీ ప్రొసీజర్లో మేము వాళ్ళ ఎగ్స్కి కొన్ని ఎగ్స్కి మేము రప్చర్ చేస్తాము. ఇంకా ఆ ఓవరీ సైజ్కి కొంచెం తక్కువ చేసేస్తాము. ఇంకా ట్యూబ్స్కి కూడా క్లీన్ చేస్తాము. అట్లా చేసిన తర్వాత హార్మోన్ లెవెల్స్ నార్మల్కి వచ్చేస్తాయి. ఇంకా వాళ్ళకి pregnancy ఛాన్స్ కూడా ఎక్కువ అయిపోతుంది. లాప్రోస్కోపీ కూడా చేసిన తర్వాత కూడా ఒకవేళ పేషెంట్కి సరిగా కాలేదు, కొంతమంది అట్లా కూడా ఉండవచ్చు. 30 to 40% of the patients మంచిగా బెనిఫిట్ చేస్తారు, వాళ్ళ వెయిట్ కూడా తగ్గిపోతుంది, హార్మోన్ లెవెల్స్ నార్మల్కి వచ్చేస్తాయి, ఇంకా వాళ్ళకి pregnancy కూడా వచ్చేస్తుంది. ఒకవేళ ఇది రాలేదు అంటే తర్వాత వాళ్ళకి మనం ఐవీఎఫ్ ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది, లేకపోతే ఐయుఐ లేకపోతే ఐవీఎఫ్ ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది. అప్పుడు గుడ్డు తయారు చేస్తాము, కానీ ట్యాబ్లెట్స్తో కాదు, ఇంజెక్షన్స్ ద్వారా. ఆ ఇంజెక్షన్స్కి గొనాడోట్రాఫిన్స్ చెప్తాము. ఈ గొనాడోట్రాఫిన్ ఇంజెక్షన్ రోజు తీసుకోవాలి 10-12 రోజుల వరకు. ఇంకా తర్వాత గుడ్డు రప్చర్ అయ్యేది ఇంజెక్షన్ తీసుకొని ఐయుఐ చేస్తాము. అంటే ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్, హస్బెండ్ సెమెన్ తీసుకొని వాష్ చేసి వాళ్ళకి యూట్రస్లోకి ఎక్కిస్తాము. ఇంకా ఐయుఐ ట్రీట్మెంట్ కూడా ఒకవేళ ఫెయిల్ అయిపోయింది 3 to 6 cycles అంటే అది అప్పుడు ఆ patient test tube technology IVF కోసం పోతే వాళ్ళకి లాభం అవుతుంది. Thank you.